పార్సిల్ ఈ మధ్య రావే.
ఏయ్, రెండు వచ్చినాయి.
ఓవర్ యాక్షన్ చేయి. ఎందుకు ఈ స్పెట్స్?
ఏందో నాప్టార్లో బాగున్నాయంటే తీసుకున్నా.
ఏం పని లేక చెక్ పోస్ట్లో ఖాళీగా కూర్చొని ఈ పనులన్నీ చేస్తూ ఉంటావు. ఏమి సైట్ అద్దాలా?
ఉమ్.
సైట్ కోసమా? అవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేసి పెట్టుకుంటారు.
ఏం రీడింగ్ గ్లాసెస్ అంటే చూద్దామని.
రీడ్ చేయి. రీడ్ అవుతుందా?
ఉమ్.
అద్దాలు రీడ్ అవుతున్నాయా?
ఫోన్ చేస్తుంది బాగానే.
బాగానే పనిచేస్తున్నాయా?
ఈ సన్న చ- నీకు కానొస్తున్నాయి చూడు ఒకసారి.
నాకు సైట్ లేదు కాబట్టి బాగా కనపడుతున్నాయి.
బాగా వస్తున్నాయి.
ఏంది తమిళ్ ఉంది, హిందీ ఉంది, ఇంగ్లీష్ ఉంది, తెలుగు లేదే.
అదే పడుతున్నాయి.
తెలుగు కూడా ఉంది. ఇన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి.
ఇష్టమే అర్థం చేసుకోండి.
నాకు కనిపిస్తున్నాయి. సైట్ లేదు దేవుడి దయ వల్ల.
మంచిదే కదా.
నీకు కనిపించక అద్దాలు తీసుకున్నావా?
కాదు.
ఇంకొక ఇంకోటి ఏవి? ఒకటి ఓపెన్ చేసి ఇది ఓపెన్ చేయి.
సేమ్ ఒకటే కదా. నాకు బాగా చూసి అసలు మొహం కానీ అసలు ఏంది నువ్వు?
అది పట్టుకో. మా హస్బెండ్ ఒకటి మా హస్బెండ్ ఒకటి ఓపెన్ చేశారు. ఇప్పుడు నేను ఒకటి ఓపెన్ చేస్తున్నా. అలా ఇన్ని బుక్ చేసుకుంటావు, నాకు ట్రైప్యాడ్ యూట్యూబ్ కోసం ఒకటి ఏదైనా బుక్ చేయొచ్చు కదా. ఇవేంది ఎర్ర ఎర్రగా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి.
ఏ-
పనికిరాని అన్నీ బుక్ చేస్తావు, ట్రైపాడ్ బుక్ చేయొచ్చు కదా.
ఏంది ఎర్రగా ఉన్నాయి?
వెరైటీ గ్లాసెస్ ఎర్రగా ఉన్నాయి. ఈ ప్రపంచం అంతా ఎర్రగా కనిపిస్తుందేమో.
సినుగుతాయి ఊరికే పుస్తకం అవుతాయి.
రెడ్ కలర్లో మసగ్గా ఎర్ర ఎర్రగా ఉన్నాయి.
కాదా?
అమ్మో గుడ్డోళ్ళ పరిస్థితిలా ఉంది.
ఇంకా మధ్య తల్లి నీకు
ఈ ప్రపంచం అంతా ఎర్రగా కనిపిస్తుంది
తె చూద్దాం.
చూడు. నాలుగు రోజుల నుంచి వెయిట్ చేస్తుంది పార్సిల్, నన్ను ఎప్పుడు ఓపెన్ చేస్తావు, నన్ను ఎప్పుడు ఓపెన్ చేస్తావు. అయినా నాప్తాల్, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ సరిపోలేదా? ఫ్లిప్కార్ట్ అమెజాన్ అయిపోయి ఇంకా నాప్తాల్ కూడా పెట్టావు. ఇంకా నాప్తాల్ మీద పడ్డాడు మా ఆయన. మా ఆయనకు వచ్చిన పార్సిల్ అన్నీ ఓపెన్ చేస్తా. పాలన్నీ పొంగబెట్టేశాను. ఇప్పుడు ఈ పొయ్యి అంతా తుడచాలి. ఆ పార్సిల్ ఓపెన్ చేస్తా. పాలన్నీ నేల పాలు.